అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే క్వార్జీ కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఒక మహిళా ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇద్దరు ముద్దాయిల్ని పరామర్శించడానికి వచ్చినటువంటి మూడో ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నప్పుడే నెల్లూరు ప్రజలందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. అనుకున్నట్టుగానే ఏదో ఒకటి చేయందే ఆయన పోరు. మొన్నైతే ఒక వైసీపీ కార్యకర్త పైనే కారు ఎక్కించి వారి యొక్క మరణానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వాళ్ళ అనుచరులు నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగరాధ్యక్షుడిగా ఉన్నటువంటి బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అనేటువంటి వ్యక్తి మరియు వారి బృందం ఈరోజు విధుల్లో ఉన్నటువంటి కావలి స్పెషల్ బ్రాంచ్కి సంబంధించినటువంటి హెడ్ కానిస్టేబుల్ మాలకొండయ్య గారి పైన అనుచితంగా విచక్షణారహితంగా వారి విధులు వారు నిర్వర్తిస్తూ వారిని నిలువరించేటువంటి ప్రయత్నం చేసినందుకు వారిపైన దాడి చేసి వారి చేయిని సైతం ఎరగొట్టడం జరిగింది. దీన్ని జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ఎవరైతే ఈరోజు నిన్నే వారికి సర్జరీ కూడా చేయడం జరిగింది ఆ బోన్ కి సంబంధించి. వారిని ఈరోజు కిమ్స్ హాస్పిటల్లో జనసేన పార్టీ బృందం అంతా కూడా వచ్చి వారిని పరామర్శించడం జరిగింది. వారి కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారి తరఫున అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకోబోతా ఉన్నాం. గతంలో కూడా బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తి అనేక కేసుల్లో ముద్దాయిగా ఉన్నారు. గతంలో మేయర్ గారి పైన, మహిళా మేయర్ పైన కూడా అనుచితంగా ప్రవర్తించినటువంటి ఘటనలు కూడా మనం చూసాం. ఇటువంటి నేరపూరిత స్వభావం కలిగిన వాళ్ళు ఉపేక్షించొద్దు. ఇటువంటి వాళ్ళు పదే పదే నేరాలకు పాల్పడిన కానీ రౌడీ షీట్లు ఓపెన్ చేయండి, సమాజంలో భద్రతను పెంచండి అని చెప్పి కూడా పోలీసు వారిని కోరుతా ఉన్నాం. సాక్షాత్తు ఒక పోలీసు విధుల్లో ఉన్నటువంటి పోలీసు ఉద్యోగికి రక్షణ లేకపోతే సామాన్యులకు రక్షణ కరువయ్యేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉన్నారో వారి నాయకులు కార్యకర్తలు కూడా ఇటువంటి నేర స్వభావాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి వీరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు జనసేన పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో భాగంగా స్పెషల్ బ్రాంచ్కి చెందిన మాలకొండయ్య గారి మీద దాడి చేయడం జరిగింది. మీకు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా అరాచకాలు సృష్టించడం అనేది వాళ్ళ ధ్యేయం. ముఖ్యంగా కూడా గవర్నమెంట్ రాగానే కూడా ప్రజావేదికను కూల్చేశారు. ఈ మధ్య జరిగిన ఆయన పర్యటనలో భాగంగా మీ కాన్వాయ్ కింద ఒక అతను పడి చనిపోవడం జరిగింది. పడ్డ వ్యక్తిని కూడా తీసి పక్కన పారేశారే కానీ మానవతా దృష్టితో ఆలోచించకుండా అతను తీసుకెళ్లి హాస్పిటల్ తీసుకెళ్ళి ఉంటే బతికుండేవాడు. ఇలాంటి అరాచకాలు సృష్టిస్తూ అందరినీ భయభ్రాంతులు చేస్తూ మీ అరాచకాలకు ఒక నిదర్శనం వైఎస్ఆర్ పార్టీ. ఇంకో విషయం కూడా చెప్తున్నాము, గతంలో కూడా మీరు ప్రతిపక్షంలో ఎవరుంటే వాళ్ళని దబాయించి మీ పార్టీలో చేర్చుకున్న దాఖలాలు చాలా ఉన్నాయి. ఎవరైనా కానీ మీకు వ్యతిరేకంగా కానీ మాట్లాడిన వాళ్ళని వాళ్ళని అణిచివేయడం తప్పితే తప్ప మీరేమి ఎప్పుడు సానుకూలంగా ప్రవర్తించలేదు. గతంలో మీలాగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కానీ ప్రవర్తించుంటే మీరు అసలు వచ్చిండేవాళ్ళు కాదు.
ధర్మో రక్షిత రక్షిత అనే పా నిదానంతో కూటమి ప్రభుత్వం పోతుంది. ముఖ్యంగా కూడా మా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు గతంలో కూడా అధికారుల మీద మీరు దాడి చేస్తే వాళ్ళని పోయి పరామర్శించడం జరిగింది. మీరు పోలీసు వ్యవస్థనే మీరు మీ కంట్రోల్లో పెట్టుకున్నారు. మీరు పందిని పట్టుకొని నంది అంటే నంది అనాల్సిందే, నందిని పట్టుకొని పంది అంటే పంది అనాల్సిందే. ఇలాంటివి చాలా జరిగినాయి. గతంలో కూడా పోలీసు వాళ్ళు ఏ విధంగా అరాచకాలు సృష్టించారో మీ ప్రభుత్వంలో మీరు నేర్పించింది. అయినా కానీ మీరు నేర్పించినా కానీ ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ ధర్మో రక్షిత రక్షిత కానీ పరిపాలిస్తున్నారు. కానీ మా పవన్ కళ్యాణ్ గారు నిజాయితీగా మా నీతి నిజాయితీగా మారిపోయారు. అలాంటి నాయకుడు మాకు దొరకడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం జనసేన పార్టీ. ముఖ్యంగా కూడా మేమందరం కూడా ధర్మాన్ని పాటిస్తాం. మా నాయకుడు కూడా మాకు నిజాయితీ నేర్పించాడు. ఆయన అడుగుజాడల్లో మా జనసేన పార్టీ వీర మహిళలు, జన సైనికులు పయనిస్తున్నారు. జై జనసేన.
ఖబర్దార్ వైసీపీ గుండాలారా, మీరు ఇంకా ప్రభుత్వంలో ఉన్నామని ఫీల్ అయిపోతున్నారా? మీరు చేసే వికృత చేష్టాలు ఆంధ్ర రాష్ట్రం ప్రజలు ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. జగన్ ఎక్కడ ఉంటే అక్కడ దాడులు, మర్డర్లు ఇవే జరుగుతున్నాయి. కాబట్టి కూటమి ప్రభుత్వం వీటి మీద కఠినమైన చర్యలు తీసుకొని నేరపూరితమైనటువంటి నాయకుల్ని, వైసీపీ నాయకుల్ని ఇటు ప్రభుత్వం కానీ ఇటు పోలీస్ అధికారులు కానీ ప్రతి ఒక్కరూ దీని మీద దృష్టి పెట్టి అటువంటి నాయకుల మీద చర్య తీసుకోవాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాం. నిన్న జగన్ గారు వచ్చినటువంటి కార్యక్రమంలో చెయ్యి విరిగి ఈరోజు బొల్లినేని హాస్పిటల్లో ఉన్నటువంటి మాలకొండయ్య గారు త్వరగా కోలుకొని ఆయన మళ్ళీ విధుల్లో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై జన.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా జిల్లా జైలు దగ్గర జైల్లో ఉన్నటువంటి ముద్దాయి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మరియు మహిళల మీద మహిళలంటే గౌరవం లేనటువంటి వ్యక్తి మీద వ్యక్తిని ఒక వేరొక ముద్దాయి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇద్దరిని పరామర్శించడానికి నెల్లూరుకు వచ్చి నెల్లూరులో వారు చేసినటువంటి అంటే తప్పనిసరిగా జనసేన పార్టీ నుంచి ఎందుకు కాకుండా కూటమి నుంచి కూడా ప్రతి ఒక్కరూ చెప్తూనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏదో ఒకటి జరుగుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి కూడా మా ప్రయత్నం మా వంతుగా మేము సోషల్ మీడియా ప్రకారంగా అందరికీ తెలియజేసాం. అయినప్పటికీ కూడా ఈరోజు నిన్న జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మన హెడ్ కానిస్టేబుల్ గారు మాలకొండయ్య గారు వారికి వారి మీద భౌతికంగా దాడి చేయడం ఇదంతా కూడా ఒక హేయమైన చర్య. ఇది తీవ్రంగా జనసేన పార్టీ తరఫున, కూటమి తరఫున మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఇలాంటి వ్యక్తుల మీద తప్పనిసరిగా నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసి వాళ్ళని తక్షణమే పోలీసు వారు వారిని కంట్రోల్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ మాలకొండయ్య గారి విషయం ఏదైతే జరిగిందో ఈ విషయాన్ని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్పీ గారిని కూడా కోరుకుంటున్నాం, దయచేసి ఇలాంటి నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా తక్షణమే మీ యొక్క అధీనంలో తీసుకొని వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి జనసేన పార్టీ కూటమి తరఫున కోరుకుంటున్నాం. జై జన.
నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ విధుల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకి మా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అండగా ఉంటారని తెలియజేసుకుంటూ, నిన్న జరిగిన ఘటనలో గాయపడ్డ మాలకొండయ్య గారు, హెడ్ కానిస్టేబుల్ మాలకొండయ్య గారికి మేమందరం సంఘీభావం తెలుపుతూ, ఆయనకి ఏ విషయంలో ఏది కావాలన్నా మా జనసేన పార్టీ జిల్లా పార్టీ తరఫున మేము అండగా ఉంటామని తెలియజేస్తూ, మాలకొండయ్య గారికి ఆరోగ్యం కుదుట పడాలని, ఆ బోన్ ఇరిగింది, అది తొందరగా కట్టుకొని హాస్పిటల్లో ఏమున్నా మేము చూసుకుంటాము, ఇబ్బంది లేకుండా మా జనసేన పార్టీ తరఫున తెలియజేస్తాం.